Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు నామంలో శుభములు. ఇశ్రాయేలు రాజ్యం రెండు భాగాలుగా విడిపోయి ఇశ్రాయేలు వారు అష్షూరు రాజు చేతికి, యూదా వారు బబులోను రాజు చేతికి బానిసలుగా చెరపట్టబడ్డారు. సమూయేలు రెండవ గ్రంథము మరియు రాజులు మొదటి గ్రంథములోని చరిత్రకు సంబంధించిన విషయాలన్నీ కూడా దినవృత్తాంతములు మొదటి గ్రంథములో లిఖించబడ్డాయి. దేవుని చేత సృజింపబడినటువంటి మనిషి తనను సృజించిన దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, ఎలా ఘనపరచాలి, ఎలా సేవించాలో, తత్ఫలితంగా దేవునితో తనకున్న సాన్నిహిత్యాన్ని ఎలా అభివృద్ధి పరచుకోవాలో దినవృత్తాంతములు మొదటి గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఈ గ్రంథాన్ని మనకు అందించిన వ్యక్తి ఎజ్రా. ఎజ్రా ఒక ప్రవక్త, సేవకుడు, ఒక ఆధ్యాత్మిక నాయకుడు. ఆమె.